Okay
ఎంతో కొంత ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నది మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా కొంచెం వివరంగా చెప్పండి.
okay. 5 years back natural farming start చేసాము. వేరుశెనగ పప్పు, ఇంకొక సీజన్లో ఏమో తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, పెసలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తూ ఉన్నాము.
ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా కొంచెం ఒక్కొక్కటిగా మన ప్రజలకు చూపిద్దామండి.
అవునండి. ఇది హెయిర్ ఆయిల్ అండి.
ఇంట్లో చేసినందువల్ల ఉపయోగం ఏంటంటారు?
ఆల్మోస్ట్ హెయిర్ గ్రోత్ చాలా బాగుంది, చాలా మంచి రివ్యూస్ వస్తూ ఉన్నాయి మాకు. ఆ డాండ్రఫ్ కావచ్చు, స్మూత్ హెయిర్ ఉండడానికి.
నేను వాడదాం అనిపించింది.
అదే సార్.
2 బాటిల్స్ తీసుకున్నానండి. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళ హోమ్ ఫుడ్స్ వచ్చేసి అన్ని చక్కగా ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంది.
ఇది వచ్చేసి jaggery, ground nut oil. Ground nut ఆయిల్లో వాడే పప్పు కూడా న్యాచురల్లీ ఫార్మ్డ్. ఇది కూడా అండి Natural ఫార్మింగ్లో చేసిన నువ్వుల నుంచి చేసిన నూనె అనమాట ఇది.
ఓకే
ఇవి ఆల్మోస్ట్ మన దగ్గర ఒక 4-5 వెరైటీస్ ఎప్పుడు ఉంటాయి పికిల్స్.
ఓకే
నైగర్ హనీ అనేది చాలా ప్రీషియస్ అన్నమాట, చాలా రేర్గా పండిస్తూ ఉంటారు. అంటే చేస్తూ ఉంటాయి స్నాక్స్. మైసూర్ మల్లిగాతో మురుకులు చేస్తాము, డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తాము, ఫ్లాక్స్ సీడ్ లడ్డు చేస్తాము, పీనట్ లడ్డు, నువ్వులతో లడ్డూలు చేస్తాము, కారం బుంది చేస్తాము, రాగి కారం బుంది చేస్తాము. మన మునగాకు పొడి ఉంటుంది, కరివేపాకు పొడి ఉంటుంది, ఫ్లాక్స్ సీడ్తో పొడి ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ కూడా పొడి ఉంటుంది, తర్వాత అశ్వగంధాతో కూడా కారం పొడి చేస్తా ఉన్నాము, కాకరకాయతో, ఇట్లా రకరకాలుగా అన్ని Natural ఫార్మింగ్ ఇంగ్రీడియంట్స్ అండి.
ఓకే.
అది మన స్పెషల్.
మీ నెంబర్ కూడా చెప్పండి మన ప్రజలు.
సార్ మా నంబరు 9885047684, 9885047684. వెబ్సైట్ వచ్చేసి gosahaja.com అండి. gosahaja.com COM.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ఈరోజు మన ప్రకృతి వ్యవసాయంలో ఒక కొత్తదనమైన వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. గో సహజ Natural, నాయుడుపేట నుండి ఒక 10 కిలోమీటర్లు చిల్లకూరు అనే గ్రామంలో. తన పేరు వచ్చేసి సత్యనారాయణ గారు. చాలా గొప్ప వ్యక్తి అండి. మనం అతని ప్రొడక్ట్స్ కూడా బాగా ఆదరించవలసిన పరిస్థితి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కడ చూసినా కెమికల్ కెమికల్ కెమికల్, కానీ వాటన్నిటికి విరుద్ధంగా అతను ప్రొడక్ట్స్ చేయటం నేను చూశాను. ఇవన్నీ కూడా తన మాటల్లో మీకు ఈరోజు క్లియర్గా వివరిస్తాను. నమస్తే అండి సత్యనారాయణ గారు.
నమస్తే అండి.
ఇక్కడ మీరు చేసే కార్యక్రమాలు కానివ్వండి, మీరు ఏమేమి తయారు చేస్తున్నారు అనేది కొంచెం క్షుణ్ణంగా మన వ్యూవర్స్ అందరికీ తెలియజేస్తే దాని నుంచి కూడా ఏదో మా వంతు ఒక చిరు సహాయం అని మేము భావిస్తున్నాము.
ఓకే ఓకే. ఇప్పుడు మనము మెయిన్గా అయితే కొన్ని రైస్ వెరైటీస్ చేస్తాము. మైసూర్ మల్లిగా, కుజీ పటాలియా, నవారా, తర్వాత వేరుశెనగ పప్పు, ఇంకొక సీజన్లో ఏమో తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, పెసలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తూ ఉన్నాము. వీటితో మనం లాస్ట్ 1 ఇయర్ నుంచి మేము యాక్చువల్గా 5 years back natural farming start చేసాము.
ఇప్పుడు 1 ఇయర్ నుంచి మేము ఏం చేస్తాం, దాంతో బై ప్రొడక్ట్స్ అంటే కొద్దిగా వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ లాగా కొన్ని చేస్తాము. అంటే కొన్ని స్నాక్స్, మురుకులని, తర్వాత డ్రై ఫ్రూట్ లడ్డు అని ఇట్లా రకరకాలు చేస్తూ ఉన్నాము. తర్వాత దాంతో అవి కాకుండా మళ్ళీ పికిల్స్, తర్వాత పొడులు, ఇట్లాంటివన్నీ చేస్తున్నాం. అంటే అందరూ జనరల్గా ప్రతిరోజు యూజ్ చేసే ప్రొడక్ట్సే, కాకపోతే మన స్పెషల్ ఏంటంటే దాంట్లో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ ఎక్సెప్ట్ డ్రై ఫ్రూట్స్ కాకుండా మిగతావన్నీ కూడా, ఇంక్లూడింగ్ మనం దాంట్లో వాడే ఆయిల్స్ ఉంటాయి చూసారా, ఆయిల్లో వాడే పప్పు కూడా న్యాచురల్లీ ఫార్మ్డ్, అంత స్పెసిఫిక్గా చేస్తాను.
Okay
అంటే మొత్తం క్వాలిటీ సెంట్రిక్గా వెళ్తాను, ప్రైస్ centric అన్నట్టు కాకుండా.
okay okay
so quality సెంట్రిక్గా వెళ్ళి అంటే the best food ఏంటి అంటే గోసహజాన్ని గుర్తు రావాలనేది మన మెయిన్ thought process అనమాట.
okay okay సూపర్ అండి.
అదే సార్.
ఓకే, ఇవన్నీ కూడా మీకు రా మెటీరియల్స్ మీ పొలంలో నుంచే తీసుకుంటారు,
ఆల్మోస్ట్ ఒక 80%, 80 to 85% మనయే ఉంటాయి సార్. అంటే అన్నీ ఇప్పుడు అన్నీ ఒకళ్ళే చేయడం చాలా కష్టమైన విషయం.
మిగతా 20? అవును అవును అవును.
సో ఇప్పుడు మనం మ్యాక్సిమం మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్ని మనమే ఉంటాయి. సో కొన్ని బయట కూడా తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది.
ఓకే ఓకే, అవి కూడా మన Natural ఫార్మర్స్ దగ్గర నుంచి తీసుకుంటారు.
ఖచ్చితంగా అవునండి, అవును.
ఓకే, ఎందుకంటే నేను అందరితో చూస్తుంటాను కాబట్టి ఇక్కడ మీరు మీ ఫ్యామిలీ కష్టపడటం, ఓన్గా తయారు చేయటం, ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మన ప్రజలకు చూపిద్దామండి.
అవునండి, ఇత్తడి గిన్నెలో చేస్తాం దీన్ని.
ఓకే
దీంట్లో ఆల్మోస్ట్ ఒక 18 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి దీంట్లో. ఇది హెయిర్ ఆయిల్ అండి.
ఓకే
సో ఇది ఎంత ఆల్మోస్ట్ 15 to 20 days process ఇది మనం చేసేది. దీంట్లో మనం వాడే ఆయిల్స్ కూడా దాని అంటారు కొబ్బరి నూనె, అది కూడా కురిడి కొబ్బరి నూనె అంటారు సార్, అది ప్లస్ అది నువ్వుల నూనె వాడతాము.
okay
దీని స్పెషల్ ఏంటంటే దీంట్లో వాడే ఆయిల్స్ కూడా అన్ని వుడ్ ప్రెస్డ్ ఆయిల్స్ అనమాట. మనం తినడానికి ఏదైతే ఉపయోగిస్తామో అదే ఆయిల్స్ వాడతాము.
okay
the best quality ఉంటుంది. మెయిన్గా ఈ ఇత్తడి గిన్నెలోనే చేస్తాం దీన్ని.
ఓకే, దీంట్లో చేసినందువల్ల ఉపయోగం ఏంటంటారు?
సో అదనమాట ఆల్మోస్ట్. అంటే మాకు యాక్చువల్లీ the best result వస్తూ ఉంది దీంట్లో. ఆయుర్వేదం ప్రకారం దీన్ని ఇత్తడి గిన్నెలో చేస్తూ ఉంటారు.
ఓకే
సో అట్లా అందుకని మేము దీన్ని సెలెక్ట్ చేసుకుని దీంట్లోనే చేస్తూ ఉన్నాము.
ఓకే
సో దీని మన ఈ హెయిర్ ఆయిల్ వల్ల అయితే ఉపయోగాలు ఏంటంటే మొత్తం హెయిర్ గ్రోత్ కావచ్చు, హెయిర్ గ్రోత్ చాలా బాగుంది, చాలా మంచి రివ్యూస్ వస్తూ ఉన్నాయి మాకు. హెయిర్ గ్రోత్, తర్వాత డాండ్రఫ్ కావచ్చు, తర్వాత స్మూత్ హెయిర్ ఉండడానికి, అన్నిటికంటే తర్వాత మేము ఈ మధ్య కాలంలో ఆశ్చర్యపోయేటువంటి రిజల్ట్ ఏంటంటే గ్రే హెయిర్ కూడా బ్లాక్గా వస్తూ ఉంది అనేసి ఆల్మోస్ట్ ఒక 5-6 మంది మాకు ఇవి అంటే కంటిన్యూస్గా వాడేవాళ్ళు.
ఓకే ఓకే, అంటే long టర్మ్లో.
8 to 9 months లాంగ్ టర్మ్ వాడిన వాళ్ళందరూ అట్లా చెప్తా ఉన్నారు. సో కాబట్టి మేము ఈ మధ్య లేబుల్ అవి కూడా యాడ్ చేసాం మేము.
ఓకే
సో చాలా అద్భుతంగా ఉందన్నమాట, మంచి రివ్యూస్ ఉన్నాయండి దీనికి.
ఓకే, అందుకని నేను ఇప్పుడు మీ దగ్గర ఈ 2 బాటిల్స్ కూడా తీసుకున్నానండి.
అదనమాట. అదే సార్, అవును,
ఎందుకంటే నాకు నేను వాడదాం అనిపించింది.
అదే సార్.
2 బాటిల్స్ తీసుకున్నానండి. నేను కూడా వాడిన తర్వాత మళ్ళీ మీకు క్లియర్గా మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు వివరిస్తాను.
మైసూర్ మల్లిక, కుజీ పటాలు ఇవి ఉన్నాయి ప్రస్తుతానికి. నవారా, ఈ రైస్ బ్యాగ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే,
తర్వాత ఇవన్నీ మేము చేసే పార్సల్స్ అనమాట.
మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళ హోమ్ ఫుడ్స్ వచ్చేసి అన్ని చక్కగా ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంది. మీకు ఎక్కడికైనా ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ప్యాక్ చేశారో, మీకు ఎక్కడికైనా చక్కగా.
డ్యామేజ్ లేకుండా ఖచ్చితంగా చక్కగా పంపించగలుగుతామండి.
ఓకే,
సో తర్వాత అన్నీ ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసి జాగరి.
ఓకే.
సో దీంట్లో స్పెషల్ ఏంటంటే మన ఫార్మర్ ఒక ఆయన చేస్తారు, ప్రకృతి వ్యవసాయంలో చేసి దాన్ని మళ్ళీ అసలు ఏం కెమికల్స్ యూజ్ చేయకుండా ఆ ప్రాసెస్ కూడా చాలా న్యాచురల్గా ఉంటుంది అనమాట ఆ జాగరి చేసేటప్పుడు. సో ఇట్లా తర్వాత మళ్ళీ మనము ఇక్కడ ఇదండి మన one of the hero products ఏంటంటే గ్రౌండ్నట్ ఆయిల్. గ్రౌండ్నట్ ఆయిల్లో వాడే పప్పు కూడా న్యాచురల్లీ ఫార్మ్డ్. సో చాలా తక్కువ మంది చేస్తూ ఉన్నారు. సో అట్లాగే మనం కూడా అదే మొత్తం దీంట్లో వాడే పప్పు కూడా న్యాచురల్లీ ఫార్మ్ తీసుకొని దాన్ని చక్కగా నువ్వు చేసి వాడుతూ ఉన్నాం అనమాట. అమ్ముతా ఉన్నాం
జనరల్గా ఏం చేస్తున్నారంటే మార్కెట్లో ఎద్దు కానుగ నూనె అని చెప్తారండి, కానీ వాళ్ళు తీసుకునే మాత్రం Natural ఫార్మింగ్ ఉండవు, బట్ తయారు చేసే విధానాన్ని న్యాచురల్గా అని చెప్తారు.
కెమికల్లీ ఫార్మింగ్. అవునండి, అవును, కెమికల్ ఫార్మింగ్. అవును,
కానీ మీరేంటంటే తీసుకునే ఇక్కడ వేరుశనగ గుళ్ళు కూడా ప్యూర్ రైతు దగ్గర నుంచే తీసుకొని, కొన్నేమో తన దగ్గర నుంచి తన పొలంలో తయారయ్యేటివి, మిగిలినవి తను కొంతమంది మార్కెట్లో ఫార్మర్స్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచే తీసుకొని తీసుకున్నారు.
అదే మనం కొంతమంది
కలర్ చూడండి, అసలు కలర్ చూస్తేనే చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతే. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు, తన ఫోన్ నెంబర్ చెప్తారు.
ఇది కూడా అండి Natural ఫార్మింగ్లో చేసిన నువ్వుల నుంచి చేసిన నూనె అనమాట ఇది.
ఓకే,
సో చాలా బాగుంటాయి, ఎంత హెల్దీ అంటే అండి. యాక్చువల్గా మనకి అందరూ రకరకాల నూనెలు చెప్తూ ఉంటారు, మేము ఎక్కువ నూనెలు కూడా పెట్టుకోవట్లేదు. ఓన్లీ 3 వెరైటీసే అనమాట. ఒకటేమో గ్రౌండ్నట్ ఆయిల్, ఇంకొకటేమో కురుడి కొబ్బరి నూనె, ఇంకోటేమో నువ్వుల నూనె. సో జనరల్గా ఏంటంటే మన ఏరియాకి సూటబుల్గా ఉండేటివి మనం వాడుకోవాలి ఏదైనా కూడా, అది పండ్లు కావచ్చు, ఆయిల్స్ కావచ్చు, ఏదైనా సరే.
3. ఓకే,
సో నువ్వుల నూనె ఏంటంటే మన ఏరియాలో జనరల్గా తైలము అంటాం కదా మనం, తైలం అనే పేరు వచ్చిందే తిల అనే దీని నుంచి. తిల అంటే నువ్వులు. సో ఆ నువ్వులు తినడం వల్ల ఏమవుతుందంటే మంచి బోన్ స్ట్రెంత్ బాగా విపరీతంగా ఉంటుంది. సో చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళకు కావచ్చు, ఖచ్చితంగా నువ్వులు తినాలి, నువ్వులు నూనె వాడాలి.
అవును అవును.
సో మనం ఏంటంటే ఈ 3 రకాలని మనం ఇది చేస్తాము. ఇంకా కొబ్బరి నూనె గురించి చెప్పాలంటే కుడి కొబ్బరి నూనె వాడడం ఎంత బెస్ట్ అంటే మామూలు పగలగొట్టిన కాయలు ఏమవుతుందంటే వాటిని ఎండబెట్టడానికి సల్ఫర్ యూజ్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే కెమికల్స్ అన్ని మళ్ళీ మన కడుపులో పోతూ ఉంటాయి. అది చక్కగాను నూనెలే, కాకపోతే అది మళ్ళీ కెమికల్స్ ఉంటాయి దాంట్లో. ఇదేంటంటే మనం కురుడి కొబ్బరి నూనె, కురుడి అంటే రౌండ్గా ఉంటుంది, అది కొబ్బరిలోనే ఎండిపోతుంది అనమాట.
ఓకే ఓకే,
సో కాబట్టి the best oil అనమాట అది కూడా.
సూపర్. ఇంకా ఈ ప్రొడక్ట్స్ గురించి చెప్పండి.
సార్ ఇది నైగర్ హనీ అండి ఇది. సో అంటే ఇది పెట్టెలు పెట్టి తీసిందే, కాకపోతే నైగర్ హనీ అనేది చాలా ప్రీషియస్ అనమాట, చాలా రేర్గా పండిస్తూ ఉంటారు నైగర్ అనేది, అంటే వెర్రి నువ్వులు అంటారు తెలుగులో.
ఓకే.
సో ఆ ఫామ్లోంచి కలెక్ట్ చేసిన తేనె అనమాట ఇవి.
ఇవన్నీ మీ ప్రొడక్ట్స్ ఓన్, అవి ఏమంటే కూడా కొంచెం చెప్పండి.
అవునండి, అన్ని మా ప్రొడక్ట్సే. ఒకటేమో హెయిర్ క్లెన్జర్ ఇది. ఇప్పుడు మామూలుగా అందరూ హెయిర్ ఇష్యూస్ మీద వాటి మీద ఎక్కువ బాధపడుతూ ఉన్నారు కదా. సో ఎందుకు మెయిన్ రీజన్ ఏంటంటే షాంపూస్ ఎక్కువ కెమికల్స్ పెడతా ఉన్నారు తల మీద. సో కాబట్టి ఇదేంటంటే మామూలు పౌడర్ ఫార్మేట్లో ఉంటుంది, ఈజీ టు యూజ్ అనమాట. అంటే జస్ట్ ఒక బౌల్ ఉండాలి, ఇది ఒక ప్యాకెట్ ఉండాలి. సో బౌల్లో జస్ట్ ఒక స్పూన్ వేసుకునేసి దాన్ని ఇట్లా మామూలుగా అంటే మనం కుంకుడుగా ఎప్పుడు వాడతాం కదా, సేమ్ అదే ప్రొసీజర్ అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో వాటర్లో కలుపుకొని క్యాజువల్గా వాడుకోవచ్చు. తర్వాత ఇవి హెయిర్ కలర్గా ఉపయోగిస్తాం ఇవి రెండు. సో ఇదేమో హెన్నా ఇండిగో, సో బ్లాక్గా వస్తుంది. ఇప్పుడు నేను వేసి ఆల్మోస్ట్ 20 days అయిపోయింది, స్టిల్ ఇంకా కొద్దిగా నల్లగా ఉంది చూడండి. సో ఇట్లా ఉంటుంది.
ఇదిగోండి చూడండి, ఇక్కడ రెండు, ఒకటి వచ్చేసి హెన్నా పౌడరు, ఇంకొకటి వచ్చేసి ఇండిగో పౌడర్. ఇవి రెండు మిక్స్ చేసి చేసుకోవాలని చెప్తున్నారు.
కాదండి, మిక్స్ చేసినా కూడా కొంతమంది కలర్ వస్తుంది.
ఓకే
యాక్చువల్ ప్రొసీజర్ అయితే ఒకదాని తర్వాత ఫస్ట్ హెన్నా పెట్టుకొని తల వాష్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇండిగో పెట్టుకోవాలన్నమాట.
ఓకే
సో ఆ ప్రాసెస్ అంతా మేము ఇక్కడ వెనకాల ఇచ్చున్నాము, నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం అనమాట.
ఓకే.
సో
ఒకసారి మీ సైట్ కూడా చెప్పండి మన వ్యూవర్స్కి, దాంట్లోకి వెళ్ళి సైట్లోకి వెళ్ళి చేసుకోవచ్చు అని.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. gosahaja.com అండి మన వెబ్సైట్ పేరు. మన దీంట్లో కూడా ఉంటుంది, వాట్సాప్లో కూడా క్యాటలాగ్ ఉంటుంది, దాంట్లో కూడా చూడొచ్చు. దేశీ ఆవు నెయ్యి ఇది. సో ఇంక దీని గురించి మనకి అందరికీ తెలుసు, చాలా తక్కువ వెన్న శాతం ఉంటుంది కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఈ ఆరోగ్యానికి ఎంత మంచిదంటే అంత మంచిదన్నమాట. మన దగ్గర చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, క్యాన్సర్ పేషెంట్స్ అట్లా అందరూ తీసుకుంటూ ఉంటారు. సో అది one of the main products అన్నమాట.
ఇంకా ఏమున్నాయండి మన దగ్గర?
స్నాక్స్, పికిల్స్ ఇవేం చేస్తామంటే అప్పటికప్పుడు, అంటే పికిల్స్ అయితే ఆల్రెడీ రెడీగా ఉంటాయి ఇవన్నమాట.
ఓకే. వావ్, ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
సో అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో చూడండి అసలు.
మూత తీయంగానే వాసన అదిరిపోతుందండి.
సో ఇది ఆవకాయ అండి.
ఏం పచ్చడి అండి ఇది? ఓకే, మామిడికాయ.
సో అవును, మామిడికాయతో చేస్తాము.
ఓకే
ఇవి ఆల్మోస్ట్ మన దగ్గర ఒక 4-5 వెరైటీస్ ఎప్పుడు ఉంటాయి పికిల్స్.
ఓకే
సో వీటి కూడా మన స్పెషల్ ఏంటంటే దీంట్లో వాడే ఆయిల్తో సహా అన్నీ న్యాచురల్లీ ఫార్మ్డ్ అనమాట.
Okay.
So which is very precious. అసలు maximum people wood pressed oils వాడడం మనం చూసుంటాము.
చూడండి, ఇక్కడ మీరు పరిసరం ఇదంతా గమనించినా కూడా నేను ఇక్కడ ఏంటంటే ఈ హాల్లో జనరల్గా కమర్షియల్గా చూస్తే ఏదో ఒక 10 మందిని పెట్టేసి చేయటం జరుగుతుంది. కానీ ఇక్కడ వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఒక చిన్న పాపను పెట్టుకొని చేసుకోవడం అనేది నాకు చాలా ఆశ్చర్యకరం అనిపించింది. ఎందుకంటే మనకు ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏంటి వాళ్ళ వాతావరణం ఏంటి అనేది చూస్తేనే అర్థమైపోతుంది. ఎందుకంటే వాళ్ళు వాడే విధానం, వాళ్ళు చేసే విధానం, వాళ్ళకు ఉండే విలువలు అన్నీ కూడా నేను ఇక్కడ గమనించడం జరిగింది. బట్ మీరు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయాలండి.
ఇవన్నీ ప్యాకింగ్ సంబంధించిన మెటీరియల్స్ ఇవన్నీ కూడా.
స్నాక్స్ చేస్తున్నారన్నారు కదా, ఆ స్నాక్స్ కూడా చూపిస్తారు ఒకసారి.
అవునండి, అసలు యాక్చువల్గా అదే సార్, మేము ఏ స్నాక్స్ ఎట్లా చేస్తున్నాం అంటే ఏది పెట్టుకోవట్లేదు, మనకి order base మీదే చేస్తాము.
Okay okay
మీకు మా వెబ్సైట్లో కానీ లేకపోతే వాట్సాప్ క్యాటలాగ్లో కానీ ఉంటాయి.
okay
జనరల్గా మనం ఎట్లాంటివి చేస్తామంటే స్నాక్స్, మైసూర్ మల్లిగాతో మురుకులు చేస్తాము, నవరాత మురుకులు చేస్తాము, dry fruit laddu చేస్తాము, తర్వాత ఫ్లాక్స్ సీడ్ లడ్డు చేస్తాము, ఇంకా పీనట్ లడ్డు, తర్వాత నువ్వులతో లడ్డూలు చేస్తాము, మోరింగా కూడా యాడ్ చేస్తాము అవసరమైతే, కారం బూందీ చేస్తాము, రాగి కారం బూందీ చేస్తాము, ఇట్లా రకరకాలు చేస్తా పోతాం.
okay okay okay
ఒక్కో వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఏమేం పళ్ళు?
మోరింగా మన మునగాకు పొడి ఉంటుంది, కరివేపాకు పొడి ఉంటుంది, ఫ్లాక్స్ సీడ్తో పొడి ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ కూడా పొడి ఉంటుంది. తర్వాత చాలా రేర్గా చేస్తారు అశ్వగంధతో కూడా కారం పొడి. అంటే అందరూ అశ్వగంధ తీసుకుని చేదుగా ఉంటుంది అది ఇది అనుకుంటారు కదా.
అవును అవును.
సో అంటే ఏదో ఒక రూపంలో అది కడుపులోకి వెళ్తే బాగుంటుంది అనేసి మేము అట్లా డ్రై ఫ్రూట్స్ అంటే ప్రోటీన్ ఎక్కువగా ఉండడానికి డ్రై ఫ్రూట్స్, తర్వాత అశ్వగంధ అంటే మీకు తెలుసు దాన్ని స్పెషాలిటీస్, దాంతో కూడా కారం పొడి చేస్తా ఉన్నాము.
కడుపులోకి వెళ్తే
ఇట్లా రకరకాల అంటే కాకరకాయతో ఇట్లా రకరకాలుగా అన్ని Natural ఫార్మ్ ఇంగ్రీడియంట్స్ అండి. అది మన స్పెషల్.
మీ నెంబర్ కూడా చెప్పండి.
9885047684. వెబ్సైట్ వచ్చేసి gosahaja.com అండి. gosahaja.com COM.